కొంతమంది అంటారు, నేను రోజు బైబిల్ చదువుతాను గారు, అది నీకు వ్యసనం. అది నీకేంటి వ్యసనం అంటే అర్థం ఏంటి? బైబిల్ చదవడం కూడా నీకు వ్యసనం అయిపోయింది అంటే అర్థం ఏంటి? బైబిల్ చదవడం ఇష్టం, కానీ బైబిల్ ఇప్పుడు వచ్చి నీకు అర్థం కాలేదు, దేవుడు ఇప్పుడు వచ్చి నీతో మాట్లాడడం లేదు. నువ్వు ఎంత చదివినా దేవుడు నీతో మాట్లాడకపోతే అది ఒక వ్యసనం. ఇప్పుడు నేను రోజు ప్రార్థన చేస్తానండి అంటే ప్రార్థన చేయి, అది కూడా నీకు ఒక వ్యసనం అంటే అర్థం ఏంటి? పొద్దున్నే లేస్తావు, ప్రార్థన చేస్తావు, నీ ప్రార్థనలో దేవుడు లేడు. దేవుడు ఉన్నప్పుడు అర్థవంతంగా ప్రార్థన చేస్తావు. దేవుడు ఉన్నప్పుడు వాక్యం చదువుతుంటే వాక్యం కంటి ముందు నడుస్తున్నట్టు అనిపిస్తుంది, దేవుడు నీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, దేవుని ప్రత్యక్షత నీకు తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ ప్రవర్తన మారలేదు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ క్రియలు మారలేదు, నువ్వు వాక్యం చదువుతున్నావు, నీ క్రియలు నీ పద్ధతులు మారలేదు అని అంటే దాని అర్థం ఏంటి? ఈ వాక్యం చదువుతున్నావు, ఇది నీకు వ్యసనం అంతే తప్ప నీలో మార్పు అయితే తీసుకురాలేదు. కానీ ఈరోజు నిజంగానే దేవుడు నీతో ఉంటే అది నీ క్రియల్లో, నీ ప్రవర్తనలో, నీ మాటల్లో కనపడిపోతుంది. ఏ ఈ వ్యక్తితో దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పడానికి పెద్ద కష్టపడక్కర్లేదు. సాధారణంగా అన్నం ఉడికిందా లేదా అని చూడాలంటే ఏం చేయాలా? మెతుకు పట్టుకుని చూడాలి. ఒక వ్యక్తితో దేవుడు ఉన్నాడని చెప్పాలంటే ఎప్పుడు చెప్పగలుగుతాం? ఆ వ్యక్తి మాట్లాడే మాటలు, ఆ వ్యక్తి తీసుకునే నిర్ణయాలు, ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన, ఆ వ్యక్తి యొక్క జీవన విధానం, ఇవన్నీ చూసి చెప్పొచ్చు. ఇప్పుడు ఈ వ్యక్తి వైరాగ్యంతో బ్రతుకుతున్నాడా లేదా దురాశలతో బ్రతుకుతున్నాడా? ఈ వ్యక్తి నిజంగా దేవుని కొరకు నిలబడుతున్నాడా, తన సొంత జ్ఞానంతో నిలబడుతున్నాడా? ఈరోజు మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే గాడ్ వాంట్స్ ఇంటెగ్రిటీ. దేవుడు యథార్థతను కోరుకుంటున్నాడు. యథార్థత లేకపోతే దేవుడు ఎవరి మధ్యలో ఉండడు. దేవుడు లేకుండా నువ్వు ఏం చేసి నీకు ఇప్పుడు దేవుణ్ణి ఎరగని వారికి ఏ తేడా లేదు. అందుకనే ప్రియులారా, దేవుని సన్నిధిలో నేను అన్నాను కదా, మనం బయలును ఆరాధించినట్లుగా ఒళ్ళంతా నాట్లు పెట్టుకున్నా ఘాట్లు పెట్టుకున్నా ప్రయోజనం ఉండదు. దేవుణ్ణి నిజంగా మనం ఆరాధిస్తే, నిజంగా దేవునితో మనం మాట్లాడితే, ఒక్కసారి నేను ప్రార్థన చేస్తే దేవుడు దిగొస్తాడు. నేను దేవునితో మాట్లాడితే దేవుడు దిగొస్తాడు. నేను వాక్యం చదివితే దేవుడు దిగొస్తాడు. నేను దేవుణ్ణి అనుభవించగలుగుతున్నాను అని చెప్పగలిగిన జీవితమే సవాలుతో కూడిన క్రైస్తవ జీవితం. అలాంటి అద్భుతమైన దేవుని ప్రసన్నతను అనుభవించగలిగేటువంటి క్రైస్తవ జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ప్రియులారా, మనం తప్పకుండా పరలోక రాజ్యానికి సిద్ధపడే దేవుని బిడ్డలుగా ఉండగలుగుతాం.